హాయ్, అందరూ భోగి పండుగ బాగా చేసుకున్నారు అనుకుంటా. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు ముందుగా. బట్ మా కావలిలో కలుగోలమ్మ తిరునాళ్ళు బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా చేస్తారు. కాకపోతే హైదరాబాద్లో పేరు మా కావలి అంటే. బట్ ప్రతి సంవత్సరం చూపించాలనుకున్నాను కానీ కుదరలేదు. ఈసారి ఈ వీడియోలో చూద్దాం. ఓకే రండి చూద్దాం తిరునాళ్ళు ఎట్టుందో. ఓకే, ఇదే బంగారు కొట్ల నుంచి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళాలి. ట్రాఫిక్ ఫుల్గా ఉంది కాబట్టి అందుకే మనం లోపలికి వెళ్దాం. ఇట్లా లోపలికి వెళ్ళిన తర్వాత ఇట్లా లైటింగ్ అదిరిపోయింది కదా, మా కావలిలో లైటింగ్ అదిరిపోద్ది. ఇప్పుడు కనిపించే ఈ టవరు వెనకాల వెంకటేశ్వర థియేటర్ ఉన్నది. కొంతమంది తెలిసి తెలియకపోయినా తెలియని వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి తప్పుగా ఏమనుకోవద్దు. చూసారు ఎంత అద్భుతంగా ఉందో లైటింగు. ప్లేస్ లేకుంటే చిన్నబడింది, ప్లేస్ ఉందంటే ఇంకా పెద్దది, దీనికన్నా పెద్దది. చూసారు ఎంత బాగుందో అమ్మవారు శివయ్య ఆ తల్లి అనుగ్రహం. చూసారు ఎంత బాగుందో. పక్కన టేజీ కట్టున్నారు, టేజీ పక్కన ఇవాళ మంచి ప్రోగ్రాం ఉంది. అట్లాగే ఇక్కడ కూడా మంచి ప్రోగ్రాం ఉంది. సాయిమాల్ సెంటర్ ఇది. ఇక్కడ కూడా బాగా బ్రహ్మాండంగా చేస్తారు. ఇప్పుడు నేను వెళ్ళే రూటు కలుగోలమ్మ దేవస్థానం కాబట్టి ఇప్పుడు జనం ఎక్కువ ఉన్నారు వల్ల అందుకే మీకు ఈ వస్తువులు చూపిస్తున్నాను. ఇట్లా లోపలికి వెళ్తుంటే తిని బండారాలు కానీ ఇంకా లైటింగ్ సెటప్ కానీ అన్నీ బాగుంటాయి. మనం ఇప్పుడు అమ్మవారి గుడి దగ్గరికి పోతాం. అక్కడ కవరేజ్ ఎక్కువగా ఉన్నది, అంటే జనం ఎక్కువ ఉన్నారు. అందుకే నేను ఇక్కడ కొంచెం దూరం నుంచి చూపిస్తాను. చూసారు టవర్ ఎంత బాగుందో, లైటింగు సారీ. ఇదే ఇంకో ఇది టేజీ ఇందాక చూపించాను కదా, అదే ఆ టేజీ. ఇంకా జనం ఎవరు రాలేదు, ఒక్కొక్కరు ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయితే అందరు వస్తారు. చూసారు ఎంత లైటింగ్ ఎంత బాగుందో. ఇక్కడ కొంచెం కాసేపు వీడియో తీసుకున్నాను, ఇట్లా వీడియో తీసుకుంటున్నాను. ఒక్కొక్కటి ఇక్కడ పిల్లకాయలు బాగా జంప్ చేస్తున్నారు. నాకు చిన్నతనంలో ఇట్లా ఎగరాలనుకున్నాను కానీ ఎగరలేకపోయాను. కాకపోతే మా పిల్లకాయల మీద ఎత్తి ఎగిరించుకోవాలనుకున్నాను, కానీ పిల్లకాయలు ఊరికి పోవటం వల్ల నేను తీసుకురాలేకపోయాను. ఆ బొడ్డుని అబ్బియా మళ్ళీ ఇలా అని చెప్పి చేయితో నేను సైగ చేశాను. ఇంకోసారి ఏ ఏ అని చెప్పి చేతితో చూపించాను. ఆ అబ్బాయి నా కోసం చాలా ఉత్సాహంగా ఇంత బాగా చేస్తాను, అదిగో అయినా సారంగా ఇలా ఇలా ఇంక చాలు అని చెప్పి ఇంక నేను మీకు బొమ్మలు చూపించాలనుకున్నాను. ఇదిగో బొమ్మలు చూసారా, ఈ చైన్లు, పిల్లకాయలు కావాల్సిన బొమ్మలు, ఫ్లవర్స్, టెడ్డీ బేర్ ఫొటోసు, ఈ బొమ్మలు, ఇంకా లేడీస్ కమ్మలు, కలర్ జోల్స్, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఈ టీవీ మీద పెట్టుకునే అల్మారి పెట్టుకునే వస్తువులు.
ఇంకా ఈ బోరకాలు, ఈ బొమ్మలు, హ్యాండ్ బ్యాగులు, కాశీ దారాలు, ఇది రింగ్ ఆట. 100 రూపాయలకి ఏ వస్తువు చిక్కద్దంటే ఇక్కడ. కాకపోతే మన దగ్గర బడ్జెట్ లేకపోతే నేనేం కొనుక్కోలే అనవసరం అనిపించింది. టాటోస్, పచ్చబొట్లు, చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. కమ్మలు ఇవి చూడు ఎంత కలకలలాడుతున్న కమ్మలు. ఈ కలద్దాలు, ఈ ఫ్లవర్స్ ఇవి వచ్చి నాకు కరెక్ట్గా కీచైన్లు, కమ్మలు, ఉంగరాలు, రింగు ఇక కీచైన్లు, దారులు అన్నీ. వావ్, ఇక్కడ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ మాత్రం మిస్ అవ్వక లేడీస్ పిల్లకాయలు కావాల్సిన వస్తువులు కానీ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ సైడ్ <coughs> వేలు కానీ ఓకే. చూసారు ఎంత అందంగా ఉన్నాయో కీచైన్లు, లేడీస్ కావాల్సిన సంబంధించిన అన్ని ప్రతి ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా కొనుక్కుంటే బొమ్మలు అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. ఏమైనా మా కావిల్లో ఆ మజా వేరే ఉన్నది. చూసారు బొమ్మలు ఎంత అందంగా ఉన్నాయో. ఎంత ఓవర్ యాక్షన్గా చెప్తున్నాను ఏమనుకోవద్దు, ఎందుకంటే నేను ఈ మధ్య వీడియోలు గబగబ మాట్లాడేస్తున్నాను కాబట్టి ఈ వీడియోలు కూడా గబగబ మాట్లాడేస్తున్నాను. సారీ, దయచేసి ఏమనుకోవద్దు. నేను వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. ఓకే, ఇంకేమన్నా చూద్దాం. ఓకే, మొత్తానికి ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత మణికంఠ మాస్టర్ వస్తారు అని చెప్పారు. భూమిక మేడం వచ్చి డ్యాన్సులు వేస్తూ చూసారా వీళ్ళు ఎట్లా జనం ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే జనం పోగు అవుతున్నారు. అట్లే మణికంఠ సార్ వచ్చారు, కాసేపు స్పీచ్ ఇచ్చి చాలా అద్భుతం విషయాలు చెప్పారు. ఎంత బాగా స్టైల్గా వేస్తున్నారు సార్. నేను చాలా నమ్మలేకపోయాను లైవ్లో వీళ్ళు చూస్తాను. అది కాక నా ఫేవరెట్ హీరోయిన్ చిన్ని చిన్ని వాళ్ళు వచ్చి డ్యాన్స్ చేస్తుంది. ఇట్లా తీసుకువెళ్తూ ఉంటాను. బట్ ఇప్పటికే లేట్ అయిపోయింది, నేను ఇంటికి వెళ్దామని ఫిక్స్ అయిపోయాను. బట్ కాకపోతే ఏదో మిస్ అయ్యాను, అది ఏంటో నాకే తెలియదు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ వాళ్ళు కంపల్సరీ కొట్టండి.